తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్ర ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త శ్రీ మణికంఠ శర్మ గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు పరమేశ్వర గురుగారు కులదేవత పెద్ద ప్రశ్న ఇది ఎందుకంటే చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఇది ఒక సందిగ్ధతలో ఉండిపోతున్నారు కులదేవత ఎవరు మీ కుల దైవం ఎవరు లేకపోతే మీ ఇంటి దేవుడు ఎవరు అని అడుగుతూ ఉంటారు ఆ దేవుడి ఇలా రెండు మూడు పేర్లు చెప్పేస్తూ ఉంటారండి అలా కాదు మీ ఇంటి దేవుడు ఎవరు మీ తాతలు మీ పూర్వీకులు ఎవరిని పూజించారంటే ఇప్పటికీ ఒక ప్రశ్నే అడిగినా కూడా చాలామంది చెప్పలేకపోతారు కొంతమంది చెప్పేవాళ్ళు ఉండకపోవచ్చు అసలు మా కుల దేవతని ఇంటి దేవుణ్ణి మేము ఎలా గుర్తించాలి వారికి ఎలా పూజ చేసుకోవాలి కులదేవత వేరు ఇంటి దైవం వేరు ఇవి రెండు రెండు సబ్జెక్టులు మొట్టమొదటిగా కులదేవత అంటే ఏంటంటే మన కులాల వారిని ఆరాధించడానికి ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఒక దేవతామూర్తిని ఆరాధన చేసి ప్రారంభం చేస్తుంటారు రైతు పంట కోసేటప్పుడు ఏం చేస్తాడంటే అతని గట్టు మీద ఏదో ఒక రాయి లాంటిది పెట్టుకుని ఈవిడి గ్రామ దేవత అని చెప్పుకుని ఇది మా కుల దేవత అని వెంటనే చెప్పేస్తాడు ఎందుకంటే ఆ పంట పొలాన్ని అంతటినీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారు ఆ గట్టు మీద కూర్చుని రక్షిస్తుంది అని నమ్మకంతో పంట కోసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత మిగిలిన పంట కోస్తాడు ఒకవేళ ధాన్యం కోసినా కాస్త అమ్మవారికి పెట్టి మనం తీసుకుంటాం ఇందులో ఆ దేవతనికి మనం ఈవిడ రక్షిస్తుందని ఒక నమ్మకంతో ఆవిడినే ఈయన కుల దేవత అంటే గ్రామాన్ని రక్షించేటువంటి అమ్మవారి ఇతను కులదేవతగా ప్రాధాన్యత చేసుకున్నాడు అంటే వర్ణాన్ని బట్టి అతను చేసేటువంటి పనిని బట్టి అమ్మవారి యొక్క రూపాలు మారుతాయి మీ అమ్మగారు మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ ఇచ్చి లంచ్ బాక్స్ అనుకోండి ఆవిడ అన్నపూర్ణేశ్వరి మెట్ట మధ్యాహ్నం లంచ్ టైంలో చాక్లెట్లు కొనుక్కోమని మీకు డబ్బులు ఇచ్చారనుకోండి లక్ష్మీదేవి ఇంటికి వచ్చిన తర్వాత నేను మెట్లెక్కుతున్నప్పుడు నువ్వు పడిపోయినప్పుడు ఆ గబగబా తుడిచి సార్ అప్పుడు కాచాయిని జ్వరం వచ్చినప్పుడు నేను పక్క కూర్చోబెట్టి ట్యాబ్లెట్ వేస్తున్నారు అప్పుడు కామాక్షి తన చల్లని కరుణతోటి అవి ఏం లేదు రా తగ్గిపోతుంది ఒకే అమ్మ ఇలాగా గ్రామంలో చివర్లో కొంతమంది అమ్మవార్లు క్షుద్రాలు లేదా నీచమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈ ప్రమదగణాలు లోపలికి రాకుండా బయట చూస్తూ ఉంటారు వీళ్ళు గ్రామ దేవతలు అంటారు ఈ గ్రామ దేవతల్ని కొంతమంది వారి యొక్క కుల చేసేటటువంటి చేసేటువంటి పనిముట్లు కానీ వీటికి కానీ ఆవిడ దగ్గర పెట్టి నమస్కారం చేసి కుల కులదేవతగా ప్రతిజన్ చేసుకోవడం మొదలుపెట్టారు ఇంటి దైవం అంటే ఇంట్లో ఏ పూజ చేస్తున్నా మొట్టమొదటి చేసేటువంటి స్మరణ అసలు భగవంతుడు నిరాకారుడండి ఇది గుర్తుపెట్టుకోండి హిందువులు రాముని అన్నారు ఈయన కృష్ణుడు తిట్టాడు ఆయన హనుమంతుని తిట్టాడు ఈయన శివుని తిట్టాడు భగవంతుడు అనేవాడు నిరాకారుడు ఇది ఖచ్చితం మరి ఎందుకు ఈ రూపాలు ఎందుకు ఈ వ్యవస్థ అంటే మనకి ఏది కావాలో దాన్ని మనము మన యొక్క కాన్సన్ట్రేషన్ పెట్టుకోవడానికి ఒక స్ట్రెచ్చర్ మనం ఏర్పాటు చేసుకున్నాం నాకు బలం కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాం సిక్స్ ప్యాక్ బాడీస్ చూస్తాం నాకు హెల్త్ కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తాం డైట్ ఫ్రూట్స్ అవి చూస్తాం అంటే ఆకృతుల్ని బట్టి మనం మార్చుకున్నాం ఈ విధంగా కులదేవత అనేటువంటిది నిన్ను రక్షిస్తూ ఉంటుంది కాబట్టి గ్రామాల చివరలో ఉంటుంది కాబట్టి మనం చేసే ప్రతి పనిలోనూ ఆవిడికి తీసుకెళ్ళి నైవేద్యం పెట్టి నీ అనుగ్రహంతో నేను భుజిస్తున్నానమ్మా అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని భోజనం చేసేటప్పుడు రెండు నిమిషాలు నమస్కారం చేసి కళ్ళగదును స్వీకరిస్తాం మొట్టమొదటి ముద్దాం ఈ ఐదు వేలు నోట్లోకి వెళ్ళడానికి ఎంతోమంది కష్టపడ్డారమ్మా నా పల్లెల్లోకి వచ్చింది నేను భుజిస్తున్నాను అంతమందికి కృతజ్ఞతలు రైతు అమ్మేవాడు కొనేవాడు పంచేవాడు పెట్టేవాడు వండేవాడు కోసేవాడు ఇంతమంది కలిపితే వస్తుంది అలా ఆ గ్రామంలో ఉండేటువంటి దేవతను కులదేవతగా చెప్పుకోవచ్చు ఇది మొట్టమొద లేదు మా కుల దేవత మాకు తెలియట్లేదు గురువుగారు అనుకుంటే అందరూ కూడా భువనేశ్వరి అమ్మవారిని కులదేవతగా చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు ఎంతవరకే ఇది చాలా క్లారిటీగా చెప్తున్నాడు భువనానంతటికి ఈశ్వర స్వరూపంతో యుక్తమైనటువంటి అమ్మవారు భువనేశ్వరి భూమిని లోపల ఉన్న ఖనిజ సంపదలకి అధిపతి దేవత కాబట్టి భువనేశ్వరి అమ్మవారిని చెప్పుకోవచ్చు ఇష్టదైవం అనేసరికి ఎప్పుడు కూడా నీకు దెబ్బ తగిలినా నువ్వు ఏమన్నా ఎవరు నిన్ను తిట్టినా ఎవరు నిన్ను పొగిడినా నువ్వు చేసేటువంటి స్మరణ చాలా మంది రామరామ అంటారు కొంతమంది కృష్ణ అంటారు కొంతమంది చిరంజీవి అంటారు అంటే మన మాట పదే పదే ఏ నామస్మరణ అయితే చేస్తుందో దాన్ని మనము ఇంటి దైవంగా చెప్పుకోవచ్చు ఇష్టదైవం ఇంటి దైవంగా చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రస్తుతం నన్ను ఎవరైనా అడిగారు అనుకోండి పరమేశ్వర ఆర్పణ అంటాను నన్ను ఎవరైనా అనుకోండి ఈశ్వర అర్పణ వస్తువు అంటాను తిట్టారనుకోండి వస్తువు అంటారు నాకు ఈశ్వరార్పణం కానీ నేను చేసేదంతా అమ్మవారు ధ్యానం ఇక్కడ నా ఇష్ట దైవం వచ్చేసరికి ఈశ్వరుడు గాను నేను నమ్మేటువంటి నా యొక్క కుల ఇంటి దైవము కుల దైవము అమ్మవారు ఇలా అనమాట అది మనం చేసేటువంటి ఆలోచన వ్యక్తి ఉంటుంది మీకు కుల కులదే ఫస్ట్గా మొట్టమొదటిగా ఏ కార్యక్రమం చేయాలన్నా నమస్కారం ఎవరికి చేయాలంటే మొట్టమొదటి నమస్కారం తల్లిదండ్రులకి తర్వాత గురువుకి తదునాంతరము కులదేవతకి నమస్కారం చేయాలి మీరు ఏ పని చేసినా అందులో కొన్ని చికాకులు కలుగుతూ ఉంటాయి అవి కలగకూడదు అంటే ముందుగా మీ యొక్క గ్రామ దేవత కానీ కులదేవత కానీ మీది ఏ ఊరండి అన్నాం అనుకోండి మాది రాజమండ్రి దగ్గర పల్లెటూరు అండి ఆ పల్లెటూరులో గ్రామంలోకి మనం ఎదర వెళ్ళేటప్పుడు ఒక అమ్మవారు ఉంటుంది ఆ అమ్మవారికి నమస్కారం చేసి మీరు అక్కడ ముక్కుకోండి ఇప్పుడు మీకు కోడ్ సమస్య ఉంది తీరడం లేదు అస్సలు ఎంత అనుకున్నా తీరడం లేదు అప్పుడు ఏం చేస్తారంటే మీ నాన్నగారు వాళ్ళ ఊరేది ఆ ఊరిలో ఉన్నటువంటి పొలిమేరులో ఉన్న అమ్మవారు ఎవరు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసి అమ్మ నాకు ఈ సమస్య ఉందమ్మా నా సమస్యను తీర్చి తల్లి అని చెప్పి నమస్కారం చేయండి ఖచ్చితంగా మీకు నెక్స్ట్ రెండో వాయిదాకి మీ పడైపోతుంది ఇది ఖచ్చితం గ్రామ దేవతని కుల దేవతని విస్మరించి నువ్వు ఎన్ని పూజలు చేసినా ఫలించవు మొట్టమొదటిది అది ఇంకొక విషయం ఏమిటంటే మన తాతలో ముత్తాతలో ఎప్పుడో ఎక్కడో జాతరలు జరిపించినప్పుడు మనకు కొన్ని ఆనవాయితీలు ఇస్తారు మీ ఇంటి వాళ్ళు ప్రతి ఏడాది ఇది తీసుకురావాలి మీ ఇంట్లో నుంచి అమ్మవారికి పాకం పానకం తీసుకురావాలి శాఖ రావాలి ఇలాంటివి ఉంటాయి మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత మన తమ్ముడికో మన పెద్దనాన్న కొడుకులకో చెప్తాం వాళ్ళు చేస్తారో లేదో తెలియదు అందుకోసం ఖచ్చితంగా ఏడాదికి ఒక్కసారైనా మీ గ్రామంలో జాతరలు జరుగుతాయి ఆ జాతరకి నీకు ఎన్ని పనులు ఉన్నా ఆ జాతర ప్రజెంట్ అయ్యి అమ్మవారి అనుగ్రహం తీసుకుని అమ్మవారి చేతికి ఉన్నటువంటి గాజులు అమ్మవారు పాతాల దగ్గర ఉన్న కుంకుమ తెచ్చుకుని నీ ఇంట్లో పెట్టుకో డబ్బుకి ఎట్టి పరిస్థితిలోనూ లోటు ఉండదండి ఇవి మనం చేసేటువంటి చిన్న తప్పులు ముందు గ్రామ దేవత కుల దేవతలకు పూజ చేయకుండా ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి నమస్కారం చేయకుండా ఏ పని చేసినా అవ్వదు సంక్రాంతి వచ్చినా సంక్రాంతి వచ్చినా దీపావళి వచ్చినా వరలక్ష్మి వ్రతం వచ్చినా గణపతి నవరాత్రులు వచ్చినా దేవి నవరాత్రం ఏదన్నా రానివ్వండి మీ ఇంట్లో మొట్టమొదటిగా ఫోటోకి దండపడాల్సింది మీ పెద్దలకి మీ పూర్వీకులకి దండపడాలి ఫోటోలకి ఆ తర్వాత మీ గ్రామ దేవతలకి ఎందుకంటే మీ గ్రామంలో మొట్టమొదటి వాళ్ళు వాళ్ళు పూజించారు తర్వాత వాళ్ళు మనకి అమ్మవారిని ఎవరు పరిచయం చేశారు మన పెద్దలే అంతేగా ఇప్పుడు మీ పిల్ల మీ పిల్లవాడు ఉన్నాడు మీ పిల్ల మీ పిల్లవాడు ఉన్నాడు మీ వారు ఏం చేస్తారంటే తెల్లవారుజామం లేవగానే ఆరున్నరకి చక్కగా దేవుడి దగ్గర కూర్చొని పూజ చేస్తున్నారు ఇప్పుడు ఏం చెప్తారంటే నాన్న జేజి చేసుకుంటున్నారు నాన్న ఇబ్బంది పెట్టకు అంటారు అంతేగా చెప్తాను వాడు వచ్చి గంట వాయిస్తాడు ఒకసారి నాన్న సంధ్యావందనం చేయిస్తుంటే పా పంచపాత్ర పక్కగా అవుతూ ఉంటాడు నాన్నగారు వీపు ఎక్కుతూ ఉంటాడు నాన్నగారు పూజ చేసుకుంటారు అంటే మనం చెప్పాము మన పూర్వీకులు మనకు చెప్తారు కాబట్టి మొట్టమొదటగా ఏ కార్యక్రమం అయినా సరే పూర్వీకులకి పూలమాల బొట్టు పెట్టి చక్క పూలమాల వేయాలి వేసిన తర్వాత గ్రామ దేవత గ్రామ దేవత అయిన తదనంతరం మీ తల్లిదండ్రులకు నమస్కారం తదనంతరం గణపతి పార్వతీపరవేశం ఈ ఐదుగురికి నమస్కారం చేసి ఏ పని ప్రారంభించినా క్షణాలు పడి అవుతాయి ఇందులోనే ఇంకొక విషయం చెప్తానండి అప్పులు బాధ ఎక్కువైపోయింది ఇది వరకు బతుకతానికి వచ్చి ఒక రేంజ్లో నిలబడిపోయి నాలుగైదు అపార్ట్మెంట్లు కొనుక్కొని మంచి కార్లు కొనుక్కుని ఒక పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఈరోజు డౌన్ అయిపోతున్నాడు అంటే అతను మళ్ళా ఆ స్థాయికి వెళ్ళాలి అంటే చెండీ యాగాలు శ్రీచక్ర ఉపాసనలు అవసరం లేదు మీ అమ్మగారిని కానీ మీ నాన్నగారు కానీ ఉంటే వాళ్ళని తీసుకురండి రెండు రోజులు ప్రశాంతంగా వాళ్ళతోటే స్పెండ్ చేయండి ఫోన్లు పక్కన పెట్టండి టీవీలు వాడకండి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళని తీసుకురండి లేదా మీరే ఊరు వెళ్ళిపోండి రెండు రోజులు వాళ్ళ పక్కనే ఉండండి ఫోన్ మాత్రం యూజ్ చేయదు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రెండు రోజులు వాళ్ళ చేత అన్నం తినండి వాళ్ళ ఒల్లో పడుకోండి మళ్ళీ మీరు రెండు రోజులు అయిపోయిన తర్వాత వచ్చే రోజు వాళ్ళ కాలకు నమస్కారం చేసిరండి అక్కడి నుంచి ప్రారంభం చేసుకుని నలభై ఒక్క రోజులు ప్రతిరోజు పది నిమిషాలు మీ పేరెంట్స్తో మాట్లాడండి సాయంత్రం కానీ మధ్య ఒక టైం పెట్టుకోండి పర్ఫెక్ట్ టైం పెట్టుకోండి ఫోర్ టు ఫైవ్ అమ్మనే నీకు ఫోన్ చేస్తాను ఫోర్ టు ఫైవ్ లోపు ఒక ఐదు నిమిషాలు మాట్లాడే నలభై ఒక్క రోజులు చేయండి నీ పనులు అవుతాయి నువ్వు పడిపోయే స్థితి మళ్ళీ నిలబడుతుంది అంతే తప్ప ఎక్కడా కూడా ఏ వ్యవస్థలో కూడా ప్రత్యక్షంగా చెప్తున్నానండి సాక్షిగా భూతంగా చెప్తున్నా నేను తల్లిదండ్రులకి నమస్కారం చేసుకునే గాని నువ్వు పని ఏది ప్రారంభం చేసినా పట్టిందల బంగారం అవుతుంది జాతకంలో అర్ధాష్ట్రమంలో శని ఉండని షష్టాష్ట్రమంలో శని ఉండని ఏలిన శని ప్రభావం రాని కేతువులు క్రూరంగా చూడని గురుడు నీచంలో ఉండని శుక్రుడు మూల త్రికోణంలో చూడండి ఎవరు ఎలా చూసినా సరే మీ అమ్మగారి పాదాలు పట్టుకోండి జగదాంబిక నీ పక్కన కూర్చుని నడిపిస్తుంది ఇది వాక్కు ఖచ్చితం చాలా చక్కగా